మా ఊరు బచ్చన్నపేట గోపాల్ నగర్లో హనుమాన్ టెంపుల్ని కొంచెం ఏదో చేస్తున్నాము చూడండి. కొంతమంది దాతలు డబ్బులు ఇచ్చిర్రు. పెద్ద టెంపుల్ ఎంత బాగుంది చూడండి. ఇదంతా చేసినాం. ఇదంతా స్పేస్ పెద్ద పెంచుతున్నాము. ఇదంతా గచ్చు పోపిస్తున్నాము అన్నట్టు. మొత్తం గుడి మొత్తం గచ్చు పోపిస్తున్నాము. ఈయననే మా సంపత్ ఇక్కడ బచ్చన్నపేటలో ఉంటాడు. మనోడు చాలా తక్కువకి చేస్తుండు. అసలు డబ్బులు కూడా ఆ లేబర్ల కోసం మాత్రమే తీసుకుంటుండు. మంచి సేవ చేస్తుండు. ఇక్కడ పెంచినాం. అప్పుడు అక్కడ స్టార్టింగ్లో ఎంతవరకే ఉండే, ఇంకొంచెం పెంచినాం
మంచి పని చేస్తాను.
చూడండి. ఈ టెంపుల్ని కొంచెం కొంచెం ఇంప్రూవ్ చేస్తూ ఉన్నాం. మరి మన ప్రయత్నం మనం చేస్తున్నాము. మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఇక ఈ పంతులే కొద్దిగా ముందుకు వచ్చిండు, రోజు పూజ చేస్తా అని. సరే అని చెప్పేసి ఇక మనం స్టార్ట్ చేసినాం. మళ్ళీ ఇక్కడ కూడా ఒక ఫీటు ఫీట్న్నర పెంచుతున్నాం. రేపు మొత్తం బెడ్ వేపిస్తాం. ఇగో ఈ గద్దె కూడా కొంచెం స్పేస్ పెంచుతున్నాం. ఒక ఫీట్న్నర రెండు ఫీట్లు పెంచి పెద్దగా చేస్తున్నాం. మీరందరూ చూడండి, బాగా బాగుంటుంది టెంపుల్. ఇటుక కూడా ఒక స్పాన్సర్ ఇచ్చిండు, అది నేనే. చూడండి, మీరు కూడా ఇవ్వాలి. చూడండి శివయ్య ఎంత అద్భుతంగా ఉన్నాడో.
ఎద్దునా చేసేది గట్టినే ఉంటుంది.
ఎట్లుంటాయి ఏమి?
ఇది ఇప్పుడు అన్నయ్య అన్ని అవి అన్నయ్య ఇవి లేచి.
బచ్చన్నపేట గోపాల్ నగర్లో ఉంది టెంపుల్. పెద్ద చెట్టు, రావి చెట్టు. ఈ గుడిని డెవలప్ చేద్దామని అనుకుంటున్నాము. మీకు తోచినంత సహాయాన్ని ఈ గుడి కాడికి వచ్చి పంతులు ఉంటాడు, అతనికి ఇవ్వండి. లేదా పక్క పంటి టీచర్ అంటే ఆయన ఉంటాడు, అతనికైనా ఏమన్నా హెల్ప్ చేయండి. ఈ గుడిని ఇంకా హెల్ప్ పెద్దగా చేయాలి. చూడండి, మన టెంపుల్, మన ఊరు, మన టెంపుల్. ఫస్ట్ మన ఊరు మన టెంపుల్ డెవలప్ చేసుకుంటే ఆటోమేటిక్ అంత డెవలప్ అవుతుంది. చూడండి, ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. ప్లీజ్ రిక్వెస్ట్, దయచేసి చెప్తున్నా.